దేశవ్యాప్తంగా 21 నకిలీ యూనివర్సిటీలను గుర్తించినట్లు University Grants Commission ప్రకటించింది. ఈ నకిలీ సంస్థలన్నీ తమ పేరులో యూనివర్సిటీ అనే పదాన్ని చేర్చుకుని ఎలాంటి హోదా, అనుమతి లేకుండా ఎవరికి పడితే వాళ్ళకి డిగ్రీలు, డాక్టరేట్లు ప్రదానం చేస్తున్న విషయాన్ని University Grants Commission గుర్తించింది. అయితే ఈ ఫేక్ యూనివర్సిటీల జాబితాలో Andhra Pradesh కు చెందిన రెండు క్రైస్తవ సంస్థలు ఉండటం గమనించాల్సిన విషయం. గుంటూరుకు చెందిన Christ New Testament Deemed University, విశాఖపట్నానికి చెందిన Bible Open University of India అనే బోగస్ సంస్థలు Bible స్టడీస్లో డిగ్రీలు, డాక్టరేట్లు ఇస్తామంటూ మోసపూరిత ప్రకటనల ద్వారా విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నాయి. ఈ రెండు క్రైస్తవ సంస్థలపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా University Grants Commission Andhra Pradesh రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీకి లేఖ రాసింది. Andhra Pradesh కు చెందిన ఈ రెండు ఫేక్ యూనివర్సిటీల వ్యవహారం ఏంటో చూద్దాం. గుంటూరు కేంద్రంగా నడుస్తున్న Christ New Testament Deemed University తమకు నచ్చిన, అనుకూలంగా ఉన్న రాజకీయ నాయకులకు, సమాజంలోని గుర్తింపు పొందిన వ్యక్తులకు ఇష్టానుసారం డాక్టరేట్లు ఇచ్చి పారేస్తోంది.
4 సార్లు ఎమ్మెల్యేగా అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేశాను. 2 సార్లు గెలుపొందాను, 2 సార్లు ఓడిపోయాను. ఇచ్చినటువంటి డాక్టరేట్ అనేది నేను నా జీవితంలో ఏ రోజు కూడా ఊహించలే. అత్యున్నతమైనటువంటి స్థానాన్ని నాకు ఇచ్చినటువంటి ఈ యూనివర్సిటీ యాజమాన్యానికి ధన్యవాదాలు.
ఇలా ఈ ఫేక్ యూనివర్సిటీ నుండి నకిలీ డాక్టరేట్లు అందుకున్న వారి జాబితాలో అమాయక హిందూ స్వామీజీలు కూడా ఉన్నారు. ఇకపోతే విశాఖపట్నానికి చెందిన మరో fake university Bible Open University of India కథ అయితే మరీ దారుణం. దీని అధినేత పాస్టర్ పిడి సుందర్రావు. ఇతడి నోటికి అడ్డు అదుపు ఉండదు.
నీతి మాలిన న్యాయమూర్తులు సుప్రీంకోర్టు సర్వోన్నతమైన న్యాయస్థానంలో కూర్చొని దౌర్భాగ్యమైన తీర్పిచ్చారు. ఏమండి, సుప్రీంకోర్టును తప్పు పట్టే మగాడిని మీరు చూసారా? పిడి సుందర్రావును తప్ప. మీసం మెలేసి చెప్తున్నాను, మీసం మెలేసి. రాజ్యం తప్పు చేసిన బుద్ధి చెప్పాలి. వాడు ప్రధానమంత్రి అయినా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినా తప్పైతే చెప్పాలి నిలబెట్టి. చెప్పాను, నో అరెస్ట్ ఇంతవరకు, no arrest, no arrest. Arrest చేయాలంటే దమ్ములు ఉండాలి, దమ్ములు. కలేజా, నటుడు కాదు, పిడి సుందర్రావు కొంత కలేజా.
గతంలో జాతీయ జెండాను ఒక గుడ్డముక్కగా వర్ణిస్తూ జెండాకు సెల్యూట్ చేయను అని ప్రకటించాడు ఈ పిడి సుందర్రావు.
రంగులు, చక్రాన్ని, పుల్లల్ని పెట్టుకొని తల పైకెత్తి కాగితపు గుడ్డకు సెల్యూటా? అది ఒక కాగితం లేదా అదొక గుడ్డ ముక్క.
అది జాతీయ పతాకమా? ఈ దేశానికి స్వతంత్రం వచ్చిందని తెప్పెట్లు పెడతావా? నీకు పిచ్చి పెట్టిందా?
ఇదే యూనివర్సిటీకి చెందిన మరో ఆణిముత్యం. ఇతడి మాటలు ఓసారి ఆలకించండి.
క్రైస్తవులు అంటే అంత చులకనైతే ఈ దేశంలో క్రైస్తవుల పవర్ ఏంటో మేము చూపిస్తాం. ఒకవేళ మేము క్రైస్తవ్యంలో క్రైస్తవులుగా ఉండడం ఇష్టం లేకపోతే భారతదేశాన్ని రెండు ముక్కలు చేయండి. భారతదేశంలో సగభాగం క్రైస్తవులకు ఇవ్వండి. మేము మీ జోలికి రాం, మీరు మా జోలికి రావద్దు, మాకు ఒక దేశం ఇచ్చేయండి.
బయలుదేరి వెళ్తున్నాం.
ఈరోజు All India True Christian Council తరఫున ఒక డిమాండ్ చేస్తున్నాను, భారతదేశాన్ని రెండు ముక్కలు చేయండి, క్రైస్తవులకు ఒక ముక్కిచ్చేయండి.
చూసారా, భారతదేశాన్ని ముక్కలు చేసేయాలట, ఒక ముక్క క్రైస్తవులకు ఇచ్చేయాలట. ఈ మాటలు అంటున్న ఇతడి పేరు Santosh Kumar, Bible Open University of ఇండియాకి డిప్యూటీ డైరెక్టర్. ఇప్పుడు మరో ఆణిముత్యం గురించి చూద్దాం. పాస్టర్ విజయ్ కుమార్. ఇతడు Bible Open University of India నుండి వచ్చినవాడే.
భరతమాత భరతమాత అంటున్నా, భరతమాతకి ఎంతమంది భర్తలు?
భరతమాతకు ఎంతమంది మొగుళ్ళు అని ప్రశ్నించేంత విజ్ఞానం ఇతడి సొంతం. అందుకు బహుమతిగా హైదరాబాద్ హుస్సేని ఆలం పోలీసులు అరెస్ట్ చేసి లాక్కెళ్లి లోపలేశారు కూడా.
This Reverend Vijay Kumar made a derogatory remarks, derogatory speech against Bharat Mata. How many husbands are there to the Bharat Mata? 3 crore, 3 crore. Like that, he given very bad remarks, derogatory remarks against Bharat Mata. So basing on the investigation, it is clearly indicated that he uttered same derogatory remarks against Bharat Mata. Hence, he was arrested today and being produced before concerned magistrate for 15 days remand.
ఇది Bible Open University of India అనే ఫేక్ యూనివర్సిటీ నుండి తయారవుతున్న పాస్టర్ల వ్యవహారం. ఇంతటి ప్రమాదకరమైన దేశ వ్యతిరేక భావజాలాన్ని క్రైస్తవుల్లో వ్యాప్తి చేస్తున్న ఈ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఆఫ్ ఇండియాకి University Grants Commission నుండి ఎలాంటి గుర్తింపు లేదు. దీనిపై గతంలో లీగల్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం వారు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్కు ఫిర్యాదు చేశారు. దీంతో 2022లో బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఆఫ్ ఇండియాని ఫేక్ యూనివర్సిటీ జాబితాలో చేర్చింది యూజీసీ.
అయితే ఈ లీగల్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం అనేది కేంద్ర హోంశాఖకు మరి ఫిర్యాదు చేసింది. దేని మీద? బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇంటర్నేషనల్ మీద, అలాగే All India True Christian Council అనే వారిది ఈ రెండు జల్సాల పిడి సుందరరావు గారు వ్యవస్థాపకులుగా ఉన్న సంస్థలు ఇవి. క్రైస్తవ సమాజానికి పెను ముప్పు పొంచి ఉంది.
ఇప్పుడు తాజాగా ఈ రెండు యూనివర్సిటీలతో పాటు దేశంలోని 21 ఫేక్ యూనివర్సిటీలపై చర్యలు తీసుకోవాల్సిందిగా ఆయా రాష్ట్రాల కార్యదర్శులకు యూజీసీ లేఖలు రాయడంతో ఇప్పుడు వారి పరిస్థితి దిక్కుతోచని విధంగా తయారైంది.